మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగానే ధైర్యం ఉంటే మీరు తారీఖు చెప్పండి, మా ఎంకన్ననే బుల్డోజర్ మీద ఎక్కిస్తా, మా మందుల సామెలతోని జెండా ఊపిస్తా. మీరు ఎవడెవడు వండుకుంటాడో రాండి, మీరు మీ చుట్టాలు మీ జాతి అంతా వచ్చి అడ్డం పట్టుకున్న బుల్డోజర్ పెట్టి తొక్కిచ్చి మూసీ నది ప్రక్షాళన చేసి తీరుతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఈరోజు మీరందరూ ఒక మంచి సంకల్పం తీసుకున్నది ప్రభుత్వం. ఇవాళ నేను మాట్లాడిన ముదిరాజు సోదరులతోటి, నేను మాట్లాడిన గౌడన్నలతోని, నేను మాట్లాడిన మా కుమ్మరి సోదరులతోటి, నేను మాట్లాడిన మా యాదవులతోని, నేను మాట్లాడిన మా కురుమోళ్ళతోటి, కుల వృత్తులు చేతి వృత్తులు చేసుకునే అందరితో మాట్లాడినా, మా దళితులతో మాట్లాడినా, మా భూన్నతో మాట్లాడినా, మా కమ్యూనిస్టులతో మాట్లాడినా, అందరూ ఒకే మాట మాట్లాడుతున్నారు. అన్నా నీకు దండం పెడతాం, మేము బతకలేకపోతున్నాం, మేము ఉండలేకపోతున్నాం, మూసీ నది ప్రక్షాళనను చేపట్టు, మేము అండగా ఉంటామని. ఇంత ధైర్యం మీరు ఇచ్చినాక, ఇన్ని వేల మంది వచ్చి అండగా నిలబడ్డాక, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం ఇచ్చినాక, సంగం శివయ్య ఈరోజు మనకు తోడుగా ఉంటే ఎవడొస్తాడు వచ్చినోని బుల్డోజర్తోని తొక్కించకుండా వదులుతామా? ఇవాళ మనం నిర్మించుకోవాల్సిన అవసరం లేదా? ప్రక్షాళన చేయాల్సిన ఈరోజు అత్యవసరం కాదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ నాకు చిన్న వయసులో ఈ పదవి వచ్చింది, మీరందరు ఇస్తే వచ్చింది, ఎవడి దయా దాక్షిణ్యమో కాదు. 10 ఏళ్ళు తెలంగాణలో నిటారుగా నిలబడి కొట్లాడినాం, తెలంగాణ ప్రజలకు అండగా నిలబడ్డాం, చంద్రశేఖరరావు దోపిడీని ప్రజల కళ్ళ కట్టినట్టుగా వివరించినాం. ఇవాళ ఆషామాషిగా అల్లా తప్పగా ఎవడో ఇస్తే వచ్చి కూర్చోలేదు, మేము ఎవరం ఈడ కూర్చోలే. మా మందుల సామెల ఎమ్మెల్యే 50,000 మెజార్టీ తుంగతుర్తి ప్రజలు ఇస్తే గెలిచిండ్రు. మా వేముల వీరేశం ఇవాళ 50,000 మెజార్టీతో గెలిచిండు. మా కుంభం అనిల్ ఇవాళ 40-50 వేలతో గెలిచిండు. మా బీర్ల ఐలయ్య మీ సోదరుడు గెలిచిండు. ఆ పక్కన మల్రెడ్డి రంగన్న ఇవాళ 50-60 వేలతో గెలిచిండు. యువకుడు చామల కిరణ్ రెడ్డి ఇవాళ ఎంపీగా గెలిచిండు. వెనకాల ఉన్న అడ్లూరి లక్ష్మణ్ ఇవాళ ధర్మపురి నుంచి ఎమ్మెల్యేగా గెలిచిండు. మా బాలు నాయక్ దేవరకొండ మా పక్కనే ఉంటుంది. మా బాలు నాయక్ దేవరకొండల ఎంత బాలు మెజార్టీ 38,000తో గెలిచిండు. ఇవన్నీ మీరు అండగా నిలబడితే వచ్చిన ఓట్లు కాదా? మీరు గెలిపియలేదా? ఇవాళ ఎవడా మనకిచ్చింది మీరు కదా.
మరి మీరు అధికారం ఇచ్చినప్పుడు, మీరు బాధ్యత ఇచ్చినప్పుడు, మీరు కుర్చీలో కూర్చోబెట్టినప్పుడు, మీ కష్టం వచ్చినప్పుడు, మీకు నష్టం అయినప్పుడు మీ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా? ఆడ మా ఆడబిడ్డలు వాళ్ళు ఆశీర్వదించబట్టే కదా ఇవాళ మేము అధికారంలో ఉన్నాం. ఇవాళ మా ఆడబిడ్డల కడుపులో పుట్టబోయే బిడ్డ పుట్టుడే కష్టంగా ఉన్నది, పుట్టబోయే బిడ్డ కాలు వంకర నడుము వంకర ఉంటే.